లోన్స్ అట్లా తీసుకున్నాడు. సో ఇంత ఇంపార్టెంట్ పని చేసేటప్పుడు మళ్ళీ లవ్ అది దాన్ని వెళ్తే అది ఎగ్జిక్యూషన్కి కూడా 1-2 మంత్స్ టైం ఉండే. జూన్ జూలై అంటే వీడు సెప్టెంబర్ అక్టోబర్ ఆల్రెడీ ప్రాజెక్ట్ స్టార్ట్ చేసిండు, అది ఎస్టాబ్లిష్ కూడా చేసిండు. కమిటెడ్ పర్సనే, కమిట్మెంట్ ఉన్న పర్సనే. అయితే వాని ఆలోచన ఏముండే, ఎందుకు మాట్లాడలేదంటే మనుషులంతా గ్లోబలైజేషన్ కదా, ఎంతసేపు ఇక్కడనే ఉంటారు, ఎక్కడ పోతారులే, అమ్మాయి ఇక్కడ వచ్చిందంటే ఏరియాకి ఏదో కనెక్టివిటీ ఉంటుంది, డెఫినెట్గా మళ్ళీ ఇంకోసారి రాకపోతుందా, వచ్చినప్పుడు అప్పటికి మనం ఇల్లు తీసుకుందాం, కారు తీసుకుందాం, ఆల్రెడీ గవర్నమెంట్ జాబ్ ఉంది, వెళ్ళి ప్రపోజ్ చేద్దాం, ఒప్పుకుంటే పెళ్ళి చేసుకుందాం, వీని ఆలోచన ఏంది. మంచి ఆలోచననే, కాకపోతే కనీసం మాట్లాడాల్సింది. అంటే ఈయనకి ఈడేదో ఊహించుకున్నాడు, దగ్గరికి వెళ్ళి మాట్లాడితే అమ్మాయి ఇప్పుడు చూసేటప్పుడు అందరు బాగానే చూస్తారు, దగ్గరికి వెళ్ళి మాట్లాడిన తర్వాతనే బాంబు పేలుస్తారు. అది క్యాజువల్గా చూసిన అనవచ్చు, లేకపోతే నేను జస్ట్ ఏదో అట్లా చూసిన అనవచ్చు, యాక్సిడెంటల్ చూసిన అనవచ్చు. వీడు ఏం మాట్లాడలేదు కాబట్టి అది చాలా ఫీల్ అయిపోయి దగ్గర దగ్గర ఇప్పుడు 7 years అవుతున్నా అమ్మాయి గురించి ఆలోచిస్తూ ఉంటాడు వీడు. అంటే ఒక హై అనేది చూసిండు వీడు, ఆ హై అనేదాన్ని ఇంకా వేరే ఎవరు కూడా సాటిస్ఫై చేయలేరు. యాక్చువల్లీ ఇప్పుడు ఆమె మిస్ యూనివర్స్ కాకపోవచ్చు, మిస్ వరల్డ్ అంతకన్నా కాకపోవచ్చు, వానుకున్న టేస్ట్, సెన్సిబిలిటీ, థాట్ ప్రాసెస్, వేవ్లెన్స్కి అమ్మాయి అంత బ్యూటిఫుల్గా అనిపించవచ్చు. అట్లాంటి పర్సన్ని వేరే లోపల వెతుక్కుంటూ మనం టైం అనేది చేయడం అనేది అది కూడా మరి వాళ్ళ ఇంటెలిజెన్స్కి నేను వదిలేస్తున్నా. ఓకే, అయితే ఆ రోజు అమ్మాయి అంతలా అని చూడటము, ఆడు వెళ్ళి మాట్లాడడానికి ట్రై చేయకపోవడం, యాక్చువల్లీ అమ్మాయిలు అంత ఈజీగా చూస్తారా? ఎవరో పనికి వాళ్ళు అయితే చూస్తారు, కానీ అమ్మాయి ఎంతో ఇష్టపడ్డది, వాడంటే ఏదో ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి అంత చూసింది, వెళ్ళి మాట్లాడడానికి ట్రై చేయాల్సింది, మాట్లాడాల్సింది. తర్వాత టైంలో వాళ్ళ సార్తో ఈ పాయింట్ పైన డిస్కస్ చేస్తే, అరే నాకు ఒక మాట చెప్పవా నువ్వు, వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి నేను మాట్లాడేటోడిని, నేను పెద్ద మనిషిని కదా, ఏదో రకంగా మాట కలిపి నేను మాట్లాడుతుంటే దాంట్లో ఏం పెద్ద ఇష్యూ ఉంది దాంట్లో అని చెప్పేసి అని ఆయన అనటం అనేది జరిగింది. సో ఆ విధంగా వాడు మెయిన్ వాడిని వాడే కట్టేసుకొని తర్వాత ఏడుస్తే ఏం ప్రయోజనం? కనీసం ట్రై చేయాల్సింది. Try and fail but don't fail to try అని చెప్తారు. తర్వాత if you don't fight for the what you want then don't cry for what you loss అని చెప్తారు. ట్రై చేయాల్సింది. ఇప్పుడు ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు రిస్క్ తీసుకోవాలి కదా, దానికోసం మనం ఒకటి కోరుకుంటే అటువైపు వెళ్ళాల్సి వస్తుంది, దాంట్లో అన్నీ ఫేస్ చేయాల్సి వస్తుంది. నీకు వేరేది ఇంపార్టెంట్ ఉంటే నువ్వు అది చేసుకున్నావు. మరి ఇప్పుడు అమ్మాయి అనేది సెకండ్ ప్రయారిటీ ఇచ్చినావు, అమ్మాయి అంత చూసింది వీడిని కాబట్టి, వీటి నుంచి ఏం అది లేదు కాబట్టి ఆమె మళ్ళీ లైఫ్లో ఈయనకి కనిపించలే. ఇక ఒక్కసారి అంటే ఒకసారి, ఒకవేళ ఆమె అంత చూసింది, ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంది అంటే మళ్ళీ వచ్చేది. వీడు ఏదైనా ట్రై చేసి ఒకవేళ ఫెయిల్ అయ్యి ఉంటే గినా మళ్ళీ డెఫినెట్గా వచ్చేది అమ్మాయిని ఈయన కలవటానికి. వీడి నుంచి ఏం ట్రై లేదు కదా, ఒక స్టెప్ కూడా వీడు తీసుకోలేదు కాబట్టి అమ్మాయికి నాకు తెలిసి బాగా కోపం వచ్చి ఉంటుంది. ఓషో దగ్గర అంటాడు, లవ్ ఎఫైర్ అనేది హేట్ ఎఫైర్గా మారవచ్చు అనేది స్త్రీ పురుషుల మధ్య అనేది, బద్ధశత్రువుల మధ్యన, బయట ఫ్యాక్షనిస్టుల మధ్యన కాదు అది.
వాళ్ళ మధ్య కూడా జరుగుతుందేమో మనకు తెలియదు. కాకపోతే ఓషో చెప్పింది ఈ పర్స్పెక్టివ్లో, లవ్ అనేది హేట్గా మారవచ్చు, హేట్ అనేది లవ్గా మారవచ్చు, అది ఒకే కాయిన్కి టూ ఫేసెస్ అని చెప్తాడు ఆయన. సో ఆ అమ్మాయికి ఉన్న ఇంట్రెస్ట్ అనేది అట్లా ట్రాన్స్ఫార్మ్ అయ్యి ఉండొచ్చు. వీడు ఆ తర్వాత అమ్మాయిని కలుసుకోవడానికి చాలా ప్రయత్నాలే చేసిండు పాపం, చాలా అంటే చాలా ప్రయత్నాలు చేసిండు, పర్సనల్గా నాకు తెలుసు కాబట్టి. అయినా కలుసుకోలేకపోయిండు, ఎందుకంటే వన్ సైడ్ నుంచి ట్రై చేస్తుండు. వీడు ఇక్కడ ఉంటాడు అనేది అమ్మాయికి తెలుసు, కానీ అమ్మాయి ఎక్కడ ఉంటుందో ఈయనకి తెలియదు, ఊరు తెలియదు, పేరు తెలియదు, ఏం చదువుతుందో తెలియదు, ఏం చేస్తుందో తెలియదు, అసలు ఎందుకు వచ్చిందో తెలియదు. వీనికి వీడే నేను తర్వాత చేస్తానంటే ఆపర్చునిటీ చేతిలో నుంచి వెళ్ళిపోయిన తర్వాత నువ్వు దాన్ని ఎట్లా పట్టుకోగలుగుతావు? అది అన్ని టైంలో పాసిబుల్. అది అవుట్ ఆఫ్ 100లో 1% 2% ఛాన్స్ ఉంటుంది. అది వీనికి ఆ అదృష్టం లేదు. తర్వాత వీడు చేసిన రిస్క్ మామూలు రిస్క్ కాదు అసలు. 2023 ఆ ప్రాంతంలో ఒక ఆ డేట్ ఆఫ్ జర్నీని అది కూడా రాసి పెట్టుకోలేదు వీడు, ఏదో మైండ్లో గుర్తుపెట్టుకున్నాడు మహా మేధావిలాగా. ర్యాండమ్గా ఒక డేట్ అనుకొని అలా సార్తో డిస్కస్ చేసి ఆ డేట్ అయి ఉంటుంది అని అనుకొని ఆ టైంలో తొందరగా సన్ డౌన్ అయిపోతుండే. అట్లా ఏదో డేట్ అనుకున్నాడు ర్యాండమ్గా, ఈయన బర్త్డే డేట్కి రిలేట్ చేసుకొని ఏదో అనుకున్నాడు. ఆ డేట్లో వెళ్ళి ఏదో ఒక ఎఫ్ఐఆర్ చేసి తర్వాత కమర్షియల్ ట్యాక్స్ ఇన్స్పెక్టర్ దగ్గర నుంచి ఆ డేట్ ఆఫ్ జర్నీ అంతా తెచ్చుకొని ఆ నేమ్కి లేకపోతే ఆ ఏజ్కి లేకపోతే వాళ్ళ 4 మెంబర్స్, మదరు, ఫాదరు, వాళ్ళ తమ్ముడు, అమ్మాయి, వాళ్ళకి అట్లా గ్రూపింగ్ చూసి అన్నీ వెతికి వాళ్ళకి ఫోన్స్